అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం పంపునూరు గ్రామంలో ప్రసిద్ధి ఆలయం పంపునూరు సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం నందు ఆదివారం సాయంత్రం నాలుగున్నర గంటల సమయంలో సుబ్రహ్మణ్య స్వామి వారికి లోక కళ్యాణార్థం శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి కళ్యాణోత్సవాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన పూజారి సీతా రామ్మోహన్ శర్మ, ఆలయ కార్యనిర్వహణ అధికారి బాబు తదితరులు మీడియాతో మాట్లాడుతూ, పంపునూరు గ్రామంలో ప్రసిద్ధి ఆలయం పంపునూరు సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానం నందు శుద్ధ షష్టమి సందర్భంగా పంపునూరు సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానంలో లోక కళ్యాణార్థం శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణోత్సవాన్ని వైభవంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో భక్తులంతా కూడా పాల్గొని సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణాన్ని తిలకించడం జరిగిందన్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగిందని ఆలయ కార్యనిర్వహణాధికారి బాబు, ఆలయ ప్రధాన పూజారి సీతా రామ్మోహన్ శర్మ పేర్కొన్నారు. ఈ కళ్యాణ ఉత్సవంలో విశేష సంఖ్యలో భక్తులు కూడా పాల్గొని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణాన్ని తిలకించారు.
నాకు తీస్తా.